ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీలో మేము ఉన్నామని సంతోషపడాలి, తల వంచడానికి వీల్లేదని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈవెన్ కాంగ్రెస్ కూడా మనంత పెద్ద పార్టీ కాదు. కాంగ్రెస్ 1925లో పుట్టింది. మన మీద రహస్య, మన మీద నిషేధం ఉండేది. అమ్మో కమ్యూనిస్టులు బహిరంగంగా వస్తే ఈ దేశానికి ప్రమాదం అని పార్టీని బయటకు రాకుండా ఇప్పుడు నక్సలైట్ల మీద ఉండేదే, అటువంటి నిషేధం ఉండేది. అందువల్ల మన వాళ్ళు కూడా కాంగ్రెస్లో ఉండి అప్పట్లో పనిచేసేవాడు రహస్యంగా ఉండి. ఆ విధంగా 100 సంవత్సరాలు అయింది మన పార్టీ ఏర్పాటైంది. మరి మన ఒక్క పార్టీ 100 ఏళ్ళు ఎందుకు బతికింది? మిగిలిన పార్టీలు ఎక్కడికి పోయాయి? కొంచెం జాగ్రత్తగా విన్నాము, జాగ్రత్తగా. మిగిలిన పార్టీలు వెళ్ళిపోయాయి. మీరు పాత వాళ్ళకు గుర్తుండాలి, జనతా పార్టీ అనేది ఉండేది మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా. ఇప్పుడు జనతా పార్టీ ఉందా? దేశాన్ని పరిపాలించింది కదా జనతా దళ్ అని విపి సింగ్, అంటే ఇప్పుడు ఈ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన ఆయన, ఆ పార్టీ ఉందా ఇప్పుడు? దేశాన్ని పరిపాలించింది కదా. లోక్దళ్ చరణ్ సింగ్ దేశ ప్రధాని, ఆ పార్టీ ఉందా ఇప్పుడు? అవన్నీ మీకు తెలియని పార్టీ. ఇంకా చాలా పుట్టాయి, పోయాయి. మీకు తెలిసిన పార్టీల సంగతి చెప్తా. చిరంజీవి పార్టీ పెట్టాడు. చిరంజీవి పార్టీ అది గుర్తుందిగా మీ అందరికీ? ఉందా ఇప్పుడు? ఎడిపోయింది, కాకెత్తికి వెళ్ళిపోయింది. చిరంజీవి ఎటో పోయాడు, ఆ జెండా ఎటో పోయింది, ప్రజారాజ్యం ఎటో పోయింది. తెలుగుదేశం తెలుసుగా మీకు? తెలుగుదేశం అసలు మన కమ్యూనిస్టులను ఎగ్జామ్ చేసేవాడు కదా, మీ పార్టీ ఎక్కడా అని. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఎక్కడున్నారు వాళ్ళు? వాళ్ళు అటు వెళ్ళిపోయారు ఆంధ్ర. చిరంజీవి తమ్ముడు పార్టీ ఉందో చూసారా, పవన్ కళ్యాణ్, ఆయన నేను వస్తున్నాను అన్నాడు కదా, ఆయన వెళ్ళిపోయాడు, ఆయన అటుపోయాడు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు. వీళ్ళందరికీ పక్షవాతం వచ్చింది. పక్షవాతం అంటే ఒక చెయ్యి కాలు పడిపోయింది, ఒక చెయ్యి కాలు మాత్రమే ఉన్నాయి వాళ్ళకి, అటు పక్క వెళ్ళిపోయారు. కానీ మనం ఇక్కడ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, హైదరాబాద్లో ఉన్నాం, మహబూబ్ నగర్లో ఉన్నాం, ఢిల్లీలో ఉన్నాం, అమెరికాలో ఉన్నాం, రష్యాలో ఉన్నాం. ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా ఉండేది ఏకైక జెండా ఎర్ర జెండా, అది కమ్యూనిస్ట్ పార్టీ.
ఇందాక మన బాలనరసింహ చెప్పాడే, కాంగ్రెస్ కూడా దేశీయ సరిహద్దులు దాటితే కాంగ్రెస్ జెండా తెలవదు. ఈ బీఆర్ఎస్ ఉంది కదా, ఈ తెలంగాణ దాటితే మీ పక్కనే కర్నూలు ఉంది కదా, కర్నూలు వస్తుంది కదా, బీఆర్ఎస్ తెలవదు అక్కడ ఎవరికి. కానీ మనం అన్ని చోట్ల ఉంటాం. మనం ఎందుకున్నాం అంటే అధికారం కోసం కాదు మన పార్టీ, పేద వర్గాలకు న్యాయం చేయటం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. పుట్టి 100 ఏళ్ళయింది. అధికారం లేకపోతే ఆ పార్టీలు వాళ్ళు పెట్టిన ఏదో అంటారు చూసా, పెట్టే తట్ట పుట్ట సర్దుకుని దాన్ని ఆడ పడేసి ఏది అధికారం ఉంటే అందులో పోతారు. కానీ మనం అలా పోము. అధికారం ఉన్నా లేకపోయినా పేద ప్రజల కోసం మనం నిలబడి ఉన్నాం. ఇప్పుడు మీ దానిలో కూడా మంచి వాళ్ళు ఉంటారు, మంచి గుణం. ఈ మంచి గుణం ఉండేవాడు ఎన్ని ఆశలు పెట్టినా సరే తప్పు పని చేయకుంటే చేయరు. చేస్తారా? చేయరు. తప్పు పని చేయరు. అందరూ అట్లా ఆశ పెడితే తప్పుడు పని చేస్తే ఈ ప్రపంచం ఉండేదే కాదు, ఎప్పుడో మునిగిపోయేది. మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు మీలో. అటువంటి మంచి వాళ్ళతో కూడిన పార్టీ మన భారత కమ్యూనిస్ట్ పార్టీ. అందుకే 100 ఏళ్ళు ఉంది. నేను మీకు ఉదాహరణ చెప్తాను. కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాం కాబట్టి తక్కువ అంచనా వేసుకోవద్దు, మన నాయకులు తక్కువ అంచనా వేసుకోవద్దు. మన సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. సుధాకర్ రెడ్డి గారు వేరే పార్టీలో ఉంటే ముఖ్యమంత్రి అయ్యేవాడు ఎప్పుడో. ఈ ముఖ్యమంత్రులందరూ సుధాకర్ రెడ్డి గారితో ఎందుకైనా సరిపోతారా? తెలుసుగా సుధాకర్ రెడ్డి గారు ఎంత గొప్ప మేధావి. అదేవిధంగా మీ పక్కనే ఉన్న అనంతపూర్, కర్నూలు పక్కనే అనంతపూర్ జిల్లాలో నీలం సంజీవ్ రెడ్డి ఉండేవాడు. ఆయన దేశానికి అధ్యక్షుడిగా చేశాడు. ఆయన ఇంటర్మీడియట్ చదివాడు. వాళ్ళ తమ్ముడు ఉండేవాడు నీలం రాజశేఖర రెడ్డి. ఆయన నీలం రాజశేఖర రెడ్డి తమ్ముడు, సంజీవ్ రెడ్డి తమ్ముడు నీలం రాజశేఖర రెడ్డి. ఆయన మంచిగా చదువుకున్నాడు. ఆయన కమ్యూనిస్టు. వాళ్ళ అన్నేమో ప్రధాన ముఖ్యమంత్రి అయ్యాడు. వాళ్ళ అన్న దేశానికి అధ్యక్షుడు అయ్యాడు. మా అన్న అధ్యక్షుడు అయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. నేను పార్టీ మారాలని అనుకోలేదు. ఆయన అనుకోలా. తడిమెల నాగిరెడ్డి పేరున్నారా, నక్సలైట్ లీడర్. ఆయన వీళ్ళ బావ, గొప్పగా చదువుకున్న వ్యక్తి ఆయన. ఈ మావోయిస్ట్ పార్టీలు వీటన్నిటికీ అప్పుడు నాయకుడు ఆయన. నక్సలైట్ పార్టీ మన నుంచే చీలింది, అప్పుడు నాయకుడు ఆయన.
ఆయన కూడా అడవుల్లోకి వెళ్దాం అనుకున్నాడు. మన నుంచి చీలిన తర్వాత మన పార్టీలోని గెలిచి సిపిఐ నుంచి సిపిఎం 64లో చీలింది. 67లో సిపిఎం నుంచి నక్సలైట్ పార్టీలు చీలాయి. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ కూడా ఆ చీలిన పార్టీలో ఒక పార్టీ. మన పార్టీ అంటే వాళ్ళందరూ కూడా సిపిఐ పేరుతోనే ఉన్నారు. CPI Maoist, CPI Marxist అంటే తల్లి పార్టీ పేరేమిటాయి అంటే సిపిఐ. మన నుంచి చీలిన వాళ్ళే వాళ్ళందరూ. అందుకే ఇప్పుడు వాళ్ళని చంపుతుంటే మనం ఊరుకోవట్లేదు. వాళ్ళు మా వాళ్ళే, మా తమ్ముళ్ళే. నంబాల కేశవరావు కానీ మావోయిస్టులు కానీ చంపితే ఊరుకోము అని రోడ్డు మీద మనం రోడ్డు ఎక్కాం. 52 వరకు మనం కూడా సాయుధ పోరాటమే. ఆ రోజుల్లో 5,000 మందిని తెలంగాణలో 5,000 మందిని భూమి కోసం, వృత్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం, దున్నేవాడికే భూమి కావాలని, పేదరికం పోవాలని, అందరూ ఒకటిగా ఉండాలని సాయుధ పోరాటం చేసింది ఎవరైనా అంటే మన భారత కమ్యూనిస్ట్ పార్టీ. అప్పుడు 5,000 మంది మరణించారు. ఇప్పుడు కేసీఆర్ వీళ్ళందరూ చెప్తున్నారే చాకలి ఐలమ్మ ఎవరనుకున్నారా? ఆమె కమ్యూనిస్ట్ మీలాగానే. ఇవాళ మీ మహిళలు చాలా మంది ఉన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. చాకలి ఐలమ్మ కమ్యూనిస్టు. దొడ్డి కొమరయ్య పేరున్నారా? ఆయన కమ్యూనిస్టు. మగ్దుం మొహిద్దీన్ కమ్యూనిస్టు. ఇవాళ వాళ్ళ సొంత పేర్లు లేవు. కేసీఆర్ తెలంగాణ అప్పుడు మాట్లాడాలంటే వాడికి ఎవరున్నారు చెప్పుకోవడానికి? వాళ్ళందరూ చెప్పుకున్న పేర్లు, అద్దెకి తీసుకున్న పేర్లు ఎవరయ్యాయి అంటే మన నాయకుల పేర్లే. మన నాయకుల పేరుతో వాళ్ళు ఉద్యమాలు నడిపారు. వాళ్ళ సొంత పోరాటం లేదు, చరిత్ర లేదు. ఎవరు ఏ పార్టీలో ఉన్నారు వాళ్ళు? కేసీఆర్ అంతకుముందు ఏ పార్టీలో ఉన్నాడు? ఇప్పుడు నిన్న ఆయన చెప్తున్నాడే రేవంత్ రెడ్డి, నా స్కూల్ ఏమో బీజేపీ, నా కాలేజ్ ఏమో టీడీపీ, నా ఉద్యోగం ఏమో రాహుల్ గాంధీ అని చెప్తున్నాడు ఆయన. కానీ మేమేం చెప్తున్నాం? నా స్కూలు సిపిఐ, నా కాలేజీ సిపిఐ, నా ఉద్యోగం సిపిఐ. మన నాయకులు అందరూ మన లైన్ అది. కేసీఆర్ కూడా అదే. ఆయన చెప్పకపోయినా కేసీఆర్ ఆయన స్కూలు మన కాలేజ్ ఎక్కడంటే కాంగ్రెస్, మన స్కూల్ కాంగ్రెస్, కాలేజీ టీడీపీ, ఉద్యోగం టిఆర్ఎస్ వాళ్ళకి అది లెక్క. మన లెక్క పుట్టిన తర్వాత తల దించే పనే లేదు. పేదవాడి కోసం, పేదవాడి హక్కుల కోసం, పేదవాడికి న్యాయం కోసం దేనికైనా సిద్ధపడతాం. జైళ్ళైనా, లాఠీలైనా, తోటాలైనా, మరణమైనా, ఉరికంబమైనా సాహసించి సిద్ధపడి ప్రాణాలు కోల్పోయిన చరిత్ర మన కమ్యూనిస్ట్ పార్టీకి మాత్రమే ఉంది. మీరు ఒకసారి చరిత్రలో తెలుసుకోండి. ఈ భారతదేశంలో.